Breaking news, ప్రపంచాన్ని ఇప్పుడు మరో మహమ్మారి భయపెడుతూ ఉంది. ఆఫ్రికాను మంకీ పాక్స్ హడలెత్తిస్తోంది. కరోనా కంటే డేంజర్ బెల్స్ మోగించే అవకాశం ఉంది అని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. ఆఫ్రికాలో బయటపడింది మంకీ పాక్స్. 13,700 కంటే ఎక్కువ కేసులు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఈ వ్యాధి సోకిన వారి శరీరం ఇప్పుడు మీరు RTV స్క్రీన్ పైన చూస్తున్న ఈ విధంగా మారిపోయే అవకాశం ఉంటుంది. 450కి పైగా మరణాలు కూడా నమోదయ్యాయి అని తెలుస్తోంది. ఆఫ్రికాలో హెల్త్ ఎమర్జెన్సీని విధించారు. కాంగోలో మొదలై 18 దేశాలకి ఈ మంకీ పాక్స్ వ్యాప్తి చెందిందని చెప్తున్నారు. ఆఫ్రికాలోని పొరుగు దేశాలకు వ్యాప్తి చెందింది వైరస్. మంకీ పాక్స్ లక్షణాలు జ్వరం, కండరాల నొప్పులు, శరీరంపై దద్దుర్లు వస్తాయని చెప్తున్నారు. ఈ మంకీ పాక్స్ వ్యాప్తి గురించి, అలాగే మంకీ పాక్స్ బారిన పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉందనే విషయాలు మాట్లాడటానికి doctor Dilip Gude, general physician, Yashoda hospital నుంచి మనకు అందుబాటులో ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, 2019 నుంచి కరోనా రావటం, ప్రపంచ దేశాలన్నీ కూడా వణికిపోవడం మనం చూసాం. అఫ్కోర్స్ అంతకు ముందే మంకీ పాక్స్ ఉనికి ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ మంకీ పాక్స్ వ్యాప్తి చెందుతుంది చాలా ఉధృతంగానే. అన్ని దేశాలు కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటండి మంకీ పాక్స్ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
సో జూలై 2022 నుంచి ఆల్మోస్ట్ మే 2023 వరకు WHO కొన్ని కంట్రీస్లో, ముఖ్యంగా ఆఫ్రికన్ కంట్రీస్లో ఒక రకమైన ఎమర్జెన్సీ అలర్ట్ని ఇష్యూ చేసింది. సేమ్ WHO August తర్వాత 23 తర్వాత పర్వాలేదు, it's not such an emergency అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ మనం కొన్ని ఒక నెల నుంచి మనం చూస్తున్నాం, ఒక రకమైన విజృంభించే విధంగా విస్తరిస్తుంది. బట్ యాక్చువల్గా చెప్తే అంటే అసలు monkey pox basically it's kind of viral infection. Small pox, chicken pox లాంటి ఆర్థోపాక్స్ విరిడే అనే ఫ్యామిలీకి చెందిన వైరస్ ఇది. డబుల్ స్ట్రాండెడ్ DNA virus అంటే అదొక టైప్ బేసికలీ. సో ఇది జూనాటిక్ అంటాం. అంటే ముఖ్యంగా యానిమల్స్ రిజర్వ్స్ గా ఉండి, రిజర్వాయర్ గా ఉండి సంహౌ మీట్ హ్యాండిల్ చేసే మెన్ అంటే హ్యూమన్స్ కి రావటం. ఇప్పుడు కట్స్, బ్రూయిజెస్, అబ్రేషన్స్ కనుక ఉంటే చేతులకి, then ఈ ఇన్ఫెక్టెడ్ మీట్ నుంచి హ్యూమన్ ట్రాన్స్మిషన్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఒక్కసారి హ్యూమన్ ట్రాన్స్మిషన్ అయిన తర్వాత human to human is more rapid. అయితే ఇది అందరిలోనూ తీవ్రంగా వ్యాధులాగా వ్యాప్తి చెంది డెత్ కి దారితీసేంత, అంటే మరో కరోనా ఎలా అయితే కొన్ని లక్షల మందిని పొట్టన పెట్టుకుందో అంత తీవ్రంగా ఉండకపోవచ్చు. బట్ ఇంకా మనకి పూర్తి అవగాహన లేదు. ఇది ఇండియన్స్ మంకీ పాక్స్ కి ఎలా బిహేవ్ చేస్తారు, ఇండియన్ శరీరాలు కూడా ఆఫ్రికన్ శరీరాల లాగా అంటే is it going to be very devastating, తీవ్రంగా ఉండిపోతుందా అనేది మనకు ఇంకా చెప్పలేము. అయితే లక్షణాలు కనుక మీరు చూస్తే యూజువల్ గా మోర్ దాన్ 70% మందిలో రోగ నిరోధక శక్తి పర్వాలేదు, ఇమ్యూనిటీ బాగానే ఉన్న పేషెంట్స్ లో తీవ్రంగా ఉండదు. స్కిన్ లీజన్స్ ఉంటాయి, బ్లిస్టర్స్ ఫామ్ అవుతాయి, వెసికల్స్ ఫామ్ అవుతాయి, అవి మెల్లగా వాటి నుంచి సెక్రేషన్స్ రావచ్చు, క్రస్ట్ ఫామ్ అవుతుంది, then మానుతాయి. అయితే ఇలా కాకుండా ఇమ్యూనిటీ తగ్గిన వాళ్ళలో మాత్రం ఇది లింఫ్ నోడ్స్ లాగా లింఫ్ నోడ్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్వెల్ అవుతాయి. అంటే లింఫ్ నోడ్స్ అంటే నార్మల్ గా ఉండే నెక్ దగ్గర కానీ, యాక్సిలా అంటే ఈ చంక దగ్గర కానీ ఉండే లింఫ్ నోడ్స్, చిన్న చిన్న గ్లాండ్స్ ఇవి, నార్మల్ హెల్దీ గ్లాండ్స్ ఇవి. వాస్తాయి బేసికలీ. వాచినప్పుడు బ్యాక్టీరియా కూడా వెళ్ళి కనుక కూర్చుంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే మాత్రం అప్పుడు సీరియస్ అవుతుంది, సెప్సిస్ అవ్వచ్చు, న్యూమోనియాలు రావచ్చు, ఎన్సెఫలైటిస్ అంటాం, అంటే బ్రెయిన్ చుట్టూ ఉన్న ఈ లేయర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎన్సెఫలైటిస్ రావచ్చు, then meningo encephalitis అంటాము, బ్రెయిన్ పారెంకమ్ అవ్వచ్చు, బ్రెయిన్ బయట ఉన్న ఏరియాస్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఇట్లా లంగ్సే కాదు, ఇట్లా రకరకాల ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు. కానీ ఇది అందరిలో అవ్వదు. ఇమ్యూనిటీ తగ్గి ఎక్కువ కాలం అంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఉండి మోర్ దాన్ 7 డేస్ అలా ఉంటే వాళ్ళలో సపోజ్ అన్కంట్రోల్డ్ షుగర్ ఉంది, 400-500 షుగర్ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, heart disease, kidney disease, liver disease end stage లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు. వీళ్ళందరిలో ఇది విజృంభించే ఛాన్స్ ఎక్కువ ఉంది. వీళ్ళలో కొంచెం సీరియస్ అయ్యి అంటే డెత్ కి కాజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
అంటే ఇప్పటికే ఆఫ్రికా దేశాల్లో ప్రబలంగా ఉన్న ఈ వ్యాధి ఇతర దేశాలకు పాకే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయండి? అంటే కరోనా లాగా అంత వేగంగా వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయా? కరోనా అంత భయపడాల్సిన అవసరం ఉంటుందా?
లేదండి. సో ఫార్చునేట్లీ ఇది దాన్ని ఏమంటాము, ఫోమైట్ స్ప్రెడ్ అనేది చాలా తక్కువ. అఫ్ కోర్స్ జీరో కాదు, there is a chance. But corona ఎంత తీవ్రంగా అయితే ఫోమైట్ అంటే ఏంటంటే తగ్గినప్పుడు ఏరోసాల్స్ ఏదైతే ఉన్నాయో ప్రతి ఏరోసాల్లో ఈ వైరస్, కోట్ల వైరస్ వెళ్ళే డ్రాప్లెట్స్ లో అక్కడ ఉండి అది టచ్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, అది తగ్గిన వాళ్ళు ఉన్న ఏరోసాల్స్ పీల్చిన వాళ్ళకి ఈజీగా వచ్చే కరోనా అంటే అది అలా వచ్చే ఛాన్స్ గుణం అనేది కరోనాకు ఉంది, దీనికి లేదు monkey pox. Of course fomite spread is అంటే డాక్యుమెంటెడ్, అంటే అలా కొంతమందికి ఉంది. కానీ యూజువల్ గా ఎలా స్ప్రెడ్ అవుతుంది అంటే ఇన్ఫెక్టెడ్ మీట్, అంటే ఇప్పుడు మటన్ అవ్వచ్చు, ఏదైనా మీట్ అది ఇన్ఫెక్ట్ అయి ఉంది, హ్యాండిల్ చేసే వాళ్ళలో స్కిన్ కనుక కట్స్ బ్రూజెస్ ఉంటే దాని ద్వారా వచ్చే ఛాన్సే ఎక్కువ,
ఓకే, ఆ తర్వాత మనుషులకు వ్యాపించిన తర్వాత అది మళ్ళీ మనుషుల నుంచి మనుషులకి వ్యాపిస్తుందండి?
వ్యాపించే ఛాన్స్ ఉంది. బట్ అది ఇప్పుడు ఇన్ఫెక్టివిటీ కనుక మీరు చూస్తే కంటామినేషన్ రిస్క్ కనుక కోవిడ్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువ, వెరీ లెస్. సో ఇది కూడా యూజువల్ గా స్కిన్ టు స్కిన్ ట్రాన్స్మిషన్ అవ్వచ్చు, బట్ ఏరోసాల్ స్ప్రెడ్ అయితే చాలా చాలా తక్కువ. ఈవెన్ ఒక ఇన్ఫెక్టెడ్ సపోజ్ monkey pox వచ్చి కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు మన కిట్ ఇన్ఫాక్ట్ వైజాగ్ లోనే డెవలప్ చేశారు, ఇండిజినియస్ గా. అది ఇన్ఫాక్ట్ ర్యాపిడ్ గా ఇండియా అంతా డయాగ్నోస్టిక్ కిట్స్ ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా గవర్నమెంట్ కూడా చూస్తుంది. అయితే సపోజ్ ఇది మంకీ పాక్స్ వచ్చిన తర్వాత సిమ్టమ్స్ స్టార్ట్ అవడానికి 5 to 21 days పడుతుంది. దీన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంట. సో అంటే యూజువల్ గా 7 అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు అట్లా. సపోజ్ 21 డేస్ ఎందుకన్నాము, 21 డేస్ తర్వాత బాడీ will overcome ఆ వైరస్ ని గ్రిప్ లో తీసుకొని అప్పుడు వైరల్ వైరీమియా అంటాం. అంటే బ్లడ్ లో ఉన్న వైరల్ లోడ్ తగ్గుతూ వస్తుంది 21 డేస్ తర్వాత. తగ్గినప్పుడు ఆబ్వియస్లీ ఆ పేషెంట్ నుంచి వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేసే అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. సో కోవిడ్ రేంజ్ లో అంటే హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ అయితే ఉండదు. బట్ మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ఫాక్ట్ ఒక వ్యాక్సిన్ కూడా ఉంది కొన్ని ఎండమిక్ ఏరియాస్ లో, MVA-BN ఆ వ్యాక్సిన్ పేరు. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఎస్ అంటే 82%, 85% వరకు మనం కొంచెం నివారణ అంటే నివారించగలదు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు.
ఓ వ్యాక్సిన్ ఉందా అండి దీనికి?
బట్ అది 100% కాదు, 85%. వ్యాక్సిన్ కూడా ఇన్ఫాక్ట్ అందరికీ అందుబాటులో లేదు, కొన్ని ఎండమిక్ కంట్రీస్ లోనే అందుబాటులో ఉంది.
ఓకే, ఇప్పుడు మనం ఇండియాలో ఈ వ్యాధి గురించి భయపడాల్సిన అవసరం, వెంటనే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? పెట్ లవర్స్ కానీ లేదు మీరు అన్నట్టు?
సో భయపడాల్సిన అవసరం లేదు, జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే especially people who are coming in from outer, వేరే కంట్రీస్ నుంచి ఇండియా వస్తున్నప్పుడు కస్టమ్స్ వాళ్ళు అవ్వచ్చు, then health care authorities at ports కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఇట్లా వచ్చే వాళ్ళని స్క్రీన్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఫీవర్ ఉండి లింఫ్ నోడ్స్ ఉండి ఉన్న వాళ్ళకి మనం ఈ కిట్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం టెస్ట్ చేయాలి, వాళ్ళని ఖచ్చితంగా క్వారంటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ ఈ ఎండమిక్ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళకి. ఇన్ఫాక్ట్ హైదరాబాద్ లోనే మీరు చూస్తే మన ఒక ఇంటర్నేషనల్ హెల్త్ హబ్ అయింది కాబట్టి చాలా మంది ఇప్పుడు నైజీరియన్స్ అవ్వచ్చు, కాంగో ఏరియాస్ నుంచి అట్లా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీళ్ళకి ఫీవర్, లింఫ్ నోడ్స్ వల్ల అయిన వాళ్ళని ఖచ్చితంగా క్వారంటైన్ చేసి నెక్స్ట్ 1 వీక్ వరకు, ఎందుకంటే సపోజ్ 5 డేస్ లోపే కనుక మనకు టెస్ట్ చేస్తే మంకీ పాక్స్ ఉండి కూడా టెస్ట్ నెగిటివ్ రావచ్చు. సరే పర్వాలేదు అని మనం హైదరాబాద్ జనజీవన స్రవంతిలోకి కస్టమ్స్ వాళ్ళు వదిలేశారనుకోండి, వచ్చారనుకోండి, వాళ్ళ ద్వారా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే
కాబట్టి suspicion, high index of suspicion ఉన్నప్పుడు క్వారంటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే, అంటే నిజానికి ఈ వైరస్ కొత్త వైరస్ కాదు, ఎప్పటి నుంచో ఉన్న వైరసే. సో అసలు ఇండియాలో దీని ట్రాక్ ఏంటండి?
ఉందండి. అంత ఎక్కువ లేదండి యాక్చువల్గా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు చూస్తే ఇది స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఆ ఫ్యామిలీకి సంబంధించిన వైరస్ ఇది. ఇన్ఫాక్ట్ ఒక 50-70 ఏళ్ల క్రితం స్మాల్ పాక్స్ ఉండేది, మీకు ఉంటారు. స్మాల్ పాక్స్ అనేది ఒక బాగా డేంజరస్ కైండ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అది. అయితే స్మాల్ పాక్స్ వచ్చిన వాళ్ళలో మంకీ పాక్స్ వచ్చేది కాదు, ఎందుకంటే బాడీ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసేది. ఆ యాంటీబాడీస్ మంకీ పాక్స్ కనుక వస్తే వాటిని బయటికి పారద్రోలేదు అనమాట. కాబట్టి ఇప్పుడు స్మాల్ పాక్స్ అనేది అంతరించిపోయింది కంప్లీట్ గా. ఇప్పుడు there is no small pox. Chicken pox ఉంది. మరి చికెన్ పాక్స్ సోకిన వాళ్ళలో మంకీ పాక్స్ తీవ్రంగా ఉండదని కూడా చాలా న్యూస్ వార్తలు చెప్తున్నాయి. అయితే ఎస్, ఇది కొత్తగా వచ్చింది కాదు, కొన్ని డికేడ్స్ నుంచి ఉంది ఇండియాలో కూడా. అంటే అంత తీవ్రంగా లేదు, but there is no హిస్టారికల్ గా రికార్డ్స్ అంటూ లేవు. ఇది ఖచ్చితంగా monkey pox అని పలానా ఏరియాస్ లో వచ్చిందని, వచ్చిన వాళ్ళకి ఇలాంటి తీవ్రత వచ్చిందని కానీ మనకి ప్రూఫ్ కానీ ఎవిడెన్స్ కానీ లేదు. But again it is not a unknown or uninfected entity in India at least.
Okay, అంటే ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏంటంటే దీనికి డిసీజ్ specific ఉందా లేదంటే?
So టెకోవిరిమాట్ అనే ఒక మందు, ఎస్, సో టెకోవిరిమాట్ అని ఒక మందు ఉంది. అది in fact it is given approval for monkeypox treatment. కానీ usual treatment is just symptomatic treatment, hydration, IV hydration, oral hydration చేయాలి. ఈ యాంటీవైరల్ మనకి ఇన్ఫాక్ట్ అందుబాటులో లేదు. ఇన్ఫాక్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ లో ఇస్తున్నారు టెకోవిరిమాట్. ఇది ఇన్ఫాక్ట్ కోవిడ్ టైంలో మనం ఇచ్చాము, ఓసల్టామివిర్ అని, రకరకాల ఫావిపైరవిర్ అని ఆ మందులు ఇచ్చాము. వాటి వల్ల కూడా if you remember మనకి 60% 70% బెనిఫిట్ వచ్చేది. సో యూజువల్ గా ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కి సరైన హైడ్రేషన్, బాడీ ఇమ్యూనిటీ పెంచే విధంగా మనం హైడ్రేట్ చేస్తూ ఓరల్ అండ్ ఐవి హైడ్రేషన్ చేయటమే ఇంపార్టెంట్. సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా, ఎందుకంటే వీళ్ళలో చాలా కామన్, ప్రాబబ్లీ ఒక 60-70% of admitted patients viral patient వాళ్ళలో ఈజీగా బ్యాక్టీరియా వెళ్ళి కూర్చుంటుంది, సెప్సిస్ అది కాజ్ చేయగలదు. కాబట్టి ప్రీఎంప్టివ్ గా ముందే ఒక బేసిక్ లెవెల్ యాంటీబయాటిక్ స్టార్ట్ చేయాలి, హైడ్రేషన్ ఇవ్వాలి, న్యూట్రిషన్ చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఇమ్యూనిటీ పర్వాలేదు అనుకున్న వాళ్ళలో ఈ వ్యాధి ఏమి మనం మరీ విజృంభించి డెత్ కి కాజ్ చేసేంత సీరియస్ గా అయితే చేయదు.
ఒకవేళ అంటే ఎక్కువగా ఎవరికి వచ్చే అవకాశం ఉంటుంది? ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకు, చిన్నపిల్లలకు, వృద్ధులు?
ఇమ్యూనిటీ తగ్గిన వాళ్ళకి ఎస్పెషల్లీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాము. సపోజ్ డయాలసిస్ పేషెంట్స్ ఉంటారు, then liver disease తీవ్రంగా ఉండి ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ అంటాము, then heart failure అని ఇట్లా కొన్ని సబ్సెట్స్ ఆఫ్ పేషెంట్స్ ఉన్నారు. ఇప్పుడు కీమోథెరపీ తీసుకునే వాళ్ళు అవ్వచ్చు, then ఇట్లా హార్ట్ ఫెయిల్యూర్ కానీ, kidney disease, liver disease, then auto immune diseases ఉంటాయి, లూపస్ కానీ, then Sjogren's కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ తీవ్రంగా ఉండి స్టెరాయిడ్ వాడకం, ఏళ్ల తరబడి స్టెరాయిడ్ వాడేవాళ్ళు కానీ, వీళ్ళందరిలో ఖచ్చితంగా ఇమ్యూనిటీ తగ్గి ఉంటుంది. వీళ్ళలో వస్తే మాత్రం అడ్మిట్ చేయాలి, క్వారంటైన్ చేయాలి, కంటైన్ చేయాలి. ఒక కంటైన్ క్యూబికల్లో వాళ్ళకి బ్యారియర్ నర్సింగ్ తో మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే బ్యారియర్ నర్సింగ్ అంటే ఏం లేదు, లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చే నర్సింగ్ స్టాఫ్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, వీళ్ళు కంప్లీట్ గా కోవిడ్ టైంలో మనం ఎలా అయితే పీపీఈ కిట్స్ వాడామో ఆ కిట్స్ వాడాలి. స్టాఫ్ నుంచి పేషెంట్ కి, ఆ పేషెంట్ నుంచి స్టాఫ్ కి రాకుండా ఈ డబుల్ బ్యారియర్ మెథడ్ అని నర్సింగ్ కేర్ అనేది మనం చెప్తుంటాం. సో అలా కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది వీళ్ళలో, ఎస్పెషల్లీ ఇమ్యూనిటీ తగ్గిన వాళ్ళు.
ఓకే, అంటే వ్యాధి సోకిన వాళ్ళ మోర్టాలిటీ రేట్ ఏ విధంగా ఉంటుందండి జనరల్గా?
అదే we don't have data in India, but యాక్చువల్గా మోర్టాలిటీ రేట్ చాలా తక్కువే ఉంది. ఇన్ఫాక్ట్ 450-500 మంది చనిపోయారు అవుట్ ఆఫ్ 13,000 to 15,000 మంది. సో it is not, అంటే ఇప్పుడే మనం దాని గురించి భయం పడి భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, especially people coming from those endemic areas into India.
Thank you very much doctor గారు, ఆర్టీవీకి అందుబాటులోకి వచ్చి ప్రపంచ దేశాలను ఇప్పుడు వణికిస్తున్న monkey pox గురించి వివరాలు తెలియజేసినందుకు, ఒకవేళ వ్యాధి వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి తెలియజేసినందుకు thank you very much Dilip గారు. మొత్తానికి ఇప్పుడు ప్రపంచాన్ని మరో కొత్త వైరస్ వణికిస్తోంది. నిజానికి ఇది కొత్తది కాదు, పాత వైరసే. అయితే ఇప్పుడు ఆఫ్రికాను హడలెత్తిస్తోంది monkey pox. కరోనా కంటే డేంజర్ అని అంటూ ఉన్నారు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతినిధులు. ఈ విషయాన్ని చెప్తున్నారు. ఆఫ్రికాలో monkey pox బయటపడింది. 13,700 కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయి. 450కి పైగా మరణాలు నమోదయ్యాయి. ఆఫ్రికాలో హెల్త్ ఎమర్జెన్సీని విధించారు. అయితే భారత్లో జాగ్రత్తగా ఉండాలి, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు అని డాక్టర్ దిలీప్ అంటున్నారు.